Hello everyone.
అందరికీ నమస్కారం అండి. Meet my mister.
Hello everyone, welcome to our channel ఎన్నో వేల ముచ్చట్లు.
Welcome to our channel ఎన్నో వేల ముచ్చట్లు. Avocado taco చేద్దాం రండి. ముందుగా చపాతీ పిండి తీసుకుని కొంచెం జొన్న ఫ్లవర్ యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దాంతోపాటు ఆనియన్స్, టొమాటోస్, క్యాప్సికమ్స్ చాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక లెమన్ కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అవకాడోని కట్ చేసుకుని ఆ పేస్ట్ అంతా ఆ బౌల్లో వేసుకోండి. అవకాడో ఒక సూపర్ ఫుడ్ కదండి. దీంట్లో దొరకని ఐటమ్ ఉందా? ఎన్ని మినరల్స్ ఉన్నాయి, ఎన్ని వైటమిన్స్ ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, ఫోలైట్ మన ప్రెగ్నెన్సీ ఉమెన్కి ఎంత అవసరము. ఇలాంటి అన్ని ఐటమ్స్ దొరికే ఫుడ్ ఏదన్నా ఉంటే నేనైతే అవకాడో అని చెప్తాను. దాన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. యాక్చువల్గా అవకాడో ఎంత హెల్దీ అంటే మన హార్ట్కి అండ్ బ్రెయిన్కి చాలా మంచిది. అండ్ క్యాన్సర్ కూడా రాకుండా ఈ అవకాడో ప్రివెంట్ చేస్తుందంట. నేను ఇది కొత్తగా తెలుసుకున్న విషయము. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేసి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుందంట. మన ఐ హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి అబ్బో ఎన్నో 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 బెస్ట్ థింగ్స్ ఈ అవకాడో నుంచి మనకు వస్తుంటాయి. సరా ఎంత స్మూత్ స్ట్రక్చర్ కనిపిస్తుంది, సేమ్ బటర్ వెన్నలా ఉంది కదండి. సో అలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న మన క్యాప్సికమ్, ఆనియన్స్, టొమాటోస్ అన్నీ వేసి మిక్స్ చేసుకోండి.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు వైట్ ఆనియన్స్ యూస్ చేసింది.
యా, వైట్ ఆనియన్స్ అయితే అంత ఘాటు రాదు కదా, కిడ్స్ కూడా చాలా ఈజీగా తినొచ్చు అని వైట్ ఆనియన్స్ నేను ప్రిఫర్ చేస్తాను ఇలాంటి శాలెడ్స్లోకి ఎక్కువ
అవును. ఇప్పుడు పిల్లలకి అంటే స్నాక్స్కి టాకోస్ అని, శాండ్విచెస్ అని రకరకాలు వచ్చేసినాయి. కానీ అప్పట్లో మనకి ఎట్లా వెరైటీగా ఉండేవి, చక్కడాలని, సిన్నుండలని.
కదా. అప్పటి స్నాక్సే వేరండి. అయినా ఇప్పుడు మన ఊరెళ్ళిన అమ్మాయేగా చేసిస్తుంది మనకి.
అవును,
బట్ ఈ కాలంలో మనం మోడర్న్ మామ్స్ కాబట్టి వాళ్ళు అడిగినట్టు చేయాలి, దాంట్లో మనం హెల్తీగా చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
దానికోసం ఎన్నెన్నో తిప్పలు. కొద్దిగా salt, chilli flakes, oregano, chilli powder ఇదంతా వేసుకుని కలుపుకోండి. ఆ తర్వాత లెమన్ కూడా వేసుకుని కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నా ఫేవరెట్ స్నాక్ అయితే కాజానే. అబ్బో, అప్పట్లో ఆ కాజా కోసం నేను మా తమ్ముడు యుద్ధాలే చేసుకునేవాళ్ళం.
అప్పట్లో నా ఫేవరెట్ అంటే పంచదార కొమ్ములే. అప్పట్లో చాలా తినేవాడిని. బట్ ఇప్పుడంటే షుగర్ని ఎవరు ప్రిఫర్ చేయట్లేదు.
అసలు రికమెండ్ కూడా చేయట్లేదు. అందుకని మనం హెల్దీగానే తినాలి అని చెప్పి ఈ కాన్సెప్ట్ పెట్టుకుంటున్నాం పిల్లలకి. అది కూడా ఒక రకంగా చాలా మంచిది.
అవునులే, మరి తప్పదు కదా. అన్ని ఫ్రూట్స్ ఈ వేలోనే మనం అన్నీ సజెస్ట్ చేసుకుని మనం చూసుకోవాలి కదా హెల్త్ కోసం, తప్పదు.
టాకోలోకి మయోనీస్ కూడా ఉంటే బాగుంటుంది కదా, సో దాన్ని కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం 2 బాయిల్డ్ ఎగ్స్, 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు, 2 ఎండుమిర్చి, కొంచెం ఆయిల్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మా అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది నాకు. మీకు ఒకవేళ గ్రైండ్ చేసేటప్పుడు ఆయిల్ సరిపోలేదు, స్మూత్ స్ట్రక్చర్ రావట్లేదు అంటే కొంచెం ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను చూపించేలాగా స్మూత్గా ఉండాలి. ఇది Edam cheese. ఇది యాక్చువల్గా డచ్ కంట్రీలో స్మాల్ బేబీస్కి 6 months నుంచి కూడా రికమెండ్ చేస్తారు. Because దాని నుంచి కాల్షియం, ప్రోటీన్ వస్తుందంట. సో మనం కూడా మన పిల్లలకి ఇవ్వచ్చు. బయట దొరికే ప్రాసెస్డ్ చీజెస్, ప్రిజర్వేటివ్స్ కలిపిన చీజెస్ అంత మంచిది కాదని నేను అంటాను. సో ఈ చీజ్ మీకు కావాలంటే మీరు కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో లో క్యాలరీస్ ఉంటాయి, లో ఫ్యాట్ ఉంటుంది. సో పెద్దవాళ్ళు తిన్న ప్రాబ్లం ఏమి ఉండదు. ప్రోబయోటిక్స్ ఉంటాయి, పిల్లలకు కూడా గట్ హెల్త్కి మంచిది. ఆ పైన ఉన్న రెడ్ పారాఫిన్ వ్యాక్స్ తీయడం నాకు రావట్లేదు ఫింగర్ మామూలుగా, అందుకని నేను
ఇలా యూజ్ చేసాం మనం. ఎస్, సో దీని యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. Don't worry, you can find easily.
ఎక్కడైనా దొరికేస్తుంది. సో ఆ చీజ్ని మనం తురుముకొని పక్కన పెట్టేసుకుందాము.
Yeah.
ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆ చపాతీని రెండు వైపులా కాల్చుకోవాలి. యాక్చువల్గా ఇందులో ఆ వీడియో లేదు. దాన్ని ఒక ట్రయాంగిల్ షేప్ లాగా తీసుకుని ఒక ఎడ్జ్ మాత్రమే కట్ చేయాలి.
Oh, taco shape కోసమా?
అవును, త్వర త్వరగా ఫినిష్ చేసేసి మాయాబజార్ మూవీ పెట్టుకుని ఇది చూస్తూ తింటే ఏముంటుంది అసలు.
అవును, ఎన్నోసార్లు చూసాము, బట్ అగైన్ will మళ్ళీ చూద్దాం మనం.
అంతే కదా మరి, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించి ఓల్డ్ మూవీస్ ఎన్ని ఉన్నాయి. అయినా మనం ఓల్డ్ కపుల్ అంటున్నారు తెలుసా అందరూ.
అవునా? ఏందో మనకు అలా సింక్ అయిపోయింది ఇద్దరికి.
అవును, నేను చూపించినట్టుగా అలా షేప్ వచ్చేలాగా మీరు కట్ చేసి పెట్టుకోండి. దానిలో కొన్ని నువ్వులు వేసుకున్నాను, అది కలుపుకుని బాగా కలిసేలాగా పెట్టుకోండి. ఈ స్ప్రెడ్ అంతా మనము టాకోస్ మీద స్ప్రెడ్ చేద్దాం. ముందుగా మయోనీస్ తీసుకుని ఒక వైపు అంతా స్ప్రెడ్ చేసుకుని, ఆ తర్వాత టాకో స్ప్రెడ్ కూడా పెట్టుకుని కొద్దిగా చీజ్ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలి.
ఆ మైనస్ ఒక సైడు స్ప్రెడ్ చేయాలా?
ఎంత కావాలైనా చేసుకోవచ్చు, ఎందుకంటే హోమ్ మేడే కదా, ఎటువంటి ప్రిజర్వేటివ్ లేదు. యాక్చువల్గా ఈ స్నాక్లో టమాటో కెచప్స్ అవి పెట్టుకుని తింటే బాగుంటుంది, బట్ మన ఇంట్లో అవి not recommended కదా ప్రిజర్వేటివ్స్, అందుకని మేము ఇలా మయోనీస్తో అడ్జస్ట్ అయిపోతున్నాం.
అవును కదా, కదా. ఎస్,
మా అమ్మాయికి అయితే అసలు కెచప్స్ అలవాట్లేవు.
అదేలే, మనం ఎట్లా అలవాటు చేస్తే అట్లానే కదా పిల్లలకి.
అంతే కదా, మనం హెల్తీగానే ఇవ్వాలి. సో ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. యాక్చువల్గా మీ దగ్గర అవెన్ కానీ ఎయిర్ ఫ్రైయర్ కానీ ఉంటే యూజ్ చేయొచ్చు, ఇంకా బెస్ట్గా ఉంటుంది, అన్ని సైడ్ నుంచి వేగుతుంది. నా దగ్గర అవెన్ లేదు, సో నేను ప్యాన్ని ముందే హీట్ చేస్తున్నాను.
ఇలా రిమైనింగ్ కూడా అన్నీ ఇప్పుడు చూపిస్తున్న ప్రాసెస్లోనే ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్ హీట్ అయిపోయింది. దాని మీద మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ టాకోస్ అన్నీ ఆ ప్యాన్ మీద పెడుతున్నాను. పెట్టుకుని ఒక లిడ్ క్లోజ్ చేసి వేయించుకోండి.
అవును, సో లిడ్ క్లోజ్ చేస్తే ప్రెజర్ యాక్చువల్గా బయటికి వెళ్ళదు, సో అందులోనే ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందనా?
అవును, అది ఈవెంట్గా అటు ఇటుగా ఫ్లిప్ చేసుకోండి, లేదంటే అది మాడిపోతుంది. చీజ్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఉంచి వెంటనే ఫ్లిప్ చేసేసేయండి. సో అంతే, మన టాకోస్ హెల్దీగా అవకాడోతో రెడీ.
సరే మరి అయితే నేను వెళ్ళి మూవీ స్టార్ట్ చేసేనా?
మరి సో మేమైతే మా ఓల్డ్ మూవీ మాయాబజార్తో మా టాకోస్ని ఎంజాయ్ చేసేస్తాము. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి.
Thanks for the watching.
Please to subscribe, like and share. ఇలాంటివి ఎన్నో వంటలు కావాలంటే మన ఎన్నో వేల ముచ్చట్లను ఫాలో కూడా అయిపోండి.
ఓకే మరి మళ్ళీ కలుద్దాం.
Thank you.
Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మా దగ్గర ఇంకా ఎన్నో వేల ముచ్చట్లు ఉన్నాయి.
With healthy recipes.
Yes.